शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्। शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं సఫలం భూయాత్, సకలం చ.
వల్లూరు లేఖన్ రెడ్డి మొదటి పుట్టినరోజు సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం, ప్రొద్దుటూరు మండలం, కల్లూరు గ్రామస్తులు, కోఆపరేటివ్ సొసైటీ రాష్ట్ర స్థాయి ఉన్నత విశ్రాంత అధికారులు, రాష్ట్ర స్థాయి కోఆపరేటివ్ సొసైటీ రాష్ట్ర స్థాయి అధికారులుగా పదవీ విరమణ పొంది విశ్రాంత కోఆపరేటివ్ సొసైటీ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగులుగా గొప్ప పేరున్న వల్లూరు వెంకటనారాయణ రెడ్డి వారి తనయులు, ప్రొద్దుటూరు పట్టణం ఆటోనగర్ వాస్తవ్యులు, వ్యాపారవేత్త వల్లూరు శ్రీధర్ రెడ్డి, వల్లూరు కృష్ణవేణమ్మ దంపతుల తనయులు, వల్లూరు దిలీప్ రెడ్డి, అపర్ణ దంపతుల ముద్దుల కుమారుడు లేఖన్ రెడ్డి మొదటి పుట్టినరోజు సందర్భంగా లేఖన్ రెడ్డి పెద్దనాన్న, పెద్దమ్మ ఆశీర్వాదాలతో ఆంధ్రప్రదేశ్ ఓబులవారిపల్లి మండలం అప్పారావు సర్కిల్ కాశీనగరంలో ఉన్నటువంటి జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో ఎంతోమంది వృద్ధ పురుషులకు, వృద్ధ మహిళలకు, దివ్యాంగులకు, బాల బాలికలకు గొప్ప అన్నదానం. లేఖన్ రెడ్డి పెద్దమ్మ, పెద్దనాన్న ఆశీర్వాదాలు. లేఖన్ రెడ్డి పెద్దనాన్న దీపురెడ్డి, పెద్దమ్మ తేజారెడ్డి ఆశీర్వాదాలతో ఎంతోమంది పేదల ఆకలి తీరుస్తున్న లేఖన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో, మరెన్నో, మరెన్నో జరుపుకోవాలని, ఎంతోమంది పేదల ఆకలి తీర్చాలని, జీవనజ్యోతి ఆనంద నిలయమునందు ఆకలి తీర్చుకున్న ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన ఆశీర్వాదాలను అందించారు.
ఈనాడే బాబు నీ పుట్టిన రోజు, ఈ ఇంటికే కొత్త వెలుగు వచ్చిన రోజు. ఈనాడే బాబు నీ పుట్టిన రోజు. చిన్ని బాబు ఎదిగితే కన్నవారి కానందం, నెలవంక పెరిగితే నింగికే ఒక అందం. చుక్కలు వేయందుకు ఒక్క చంద్రుడే చాలు, చుక్కలు వేయందుకు ఒక్క చంద్రుడే చాలు. తన వాసం వెలిగించే తనయుడొకడి 10,000. ఈనాడే బాబు నీ పుట్టిన రోజు. ఈ ఇంటికే కొత్త వెలుగు వచ్చిన రోజు. ఈనాడే బాబు నీ పుట్టిన రోజు. కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలలు కంట నీరు పెడితే తుడవాలి. కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలలు కంట నీరు పెడితే తుడవాలి. తనకు తాను సుఖపడితే తప్పుగా కున్నా, తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నాన్న. ఈనాడే బాబు నీ పుట్టిన రోజు.
తండ్రి మాటకై కానకు తరలిపోయే రాఘవుడు, అందుకే ఆ మానవుడు అయినాడు దేవుడు. తల్లి చెరను విడిపించగ తలపడే ఆ గరుడు, అందుకే ఆ పక్షీంద్రుడు అంతటి మహనీయుడు. ఓ బాబు నువ్వు ఆ బాట నడవాలి, ఓ బాబు నువ్వు ఆ బాట నడవాలి, భువిలోన నీ పేరు ధృవతారగ వెలగాలి, ధృవతారగ వెలగాలి. ఈనాడే బాబు నీ పుట్టిన రోజు, ఈ ఇంటికే, ఈ ఇంటికే కొత్త వెలుగు వచ్చిన రోజు, ఈనాడే బాబు నీ పుట్టిన రోజు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.